నమస్తే, welcome to K B N Agriculture YouTube channel. ముఖ్యంగా కేబీఎన్ అగ్రికల్చర్కి వచ్చినటువంటి రైతు సోదరికి నాకు నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు బ్యాడగి మార్కెట్ నిర్వహించడం జరిగింది. ఆ బ్యాడగి మార్కెట్ వివరాలకు వెళ్ళే ముందు నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఆ, నా వ్యక్- నాకు సన్నిహితులు, నా వ్యక్తులు, మా అన్నలు ఆ, బ్యాడగి మార్కెట్ వెళ్ళడం జరిగింది. అక్కడ వీడియోలు కూడా అక్కడ వాళ్ళు తీసి నాకు పంపించారు కొన్ని వీడియోలు. అవి కూడా ముందు ప్రజెంట్ పెడతాను. టూ జీరో ఫోర్ త్రీ వేసుకుని వెళ్ళారు. ఈ మంత్రాలయం సైడ్ నుంచి వాళ్ళు మనకు స- చాలా సన్నిహితులు. అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఒక వ్యక్తి ముప్పై రెండు వేలు టాపు, ఆ, ఈ ముప్పై వేలు టాపు ఈ two zero four three Syngenta Byadgi అమ్ముకోవడం జరిగింది. నాకు చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళు పెట్టిన వీడియోలు కూడా మీ ముందు జత చేస్తాను, చూడండి ఒకసారి. వీడియో అయితే చూశారు కదా. ఇప్పుడు బ్యాడగి మార్కెట్ల వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా అప్రాక్సిమేట్లీ యాభై ఐదు వేల వరకు బ్యాగులు రావడం జరిగింది బ్యాడగి మార్కెట్కి. దాంట్లో డబ్బీ, కడ్డీ, సర్పన్ one zero two, two zero four three, double five three one. Double five three వన్కి అయితే ఈసారి రెక్కలే వచ్చేసినాయి. చాలా హైయెస్ట్ రేట్ అసలు ఈసారి మార్కెట్కి. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఇరవై ఒకటిన్నర వేలు double five three one top. అలాగే కేడిఎల్ తాలు, డబ్బీ ఇవన్నీ రేట్లు చూసుకుంటే ముఖ్యంగా డ వర్షానికి పండించిన డబ్బీ అరవై వేల నుంచి అరవై ఆరు వేల వరకు రావడం జరిగింది. అలాగే నీళ్ళకి పండించిన నలభై తొమ్మిది వేల నుంచి యాభై మూడు మూడు వేల వరకు రేట్ అయితే వేయడం జరిగింది. నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై మూడు వేలు టాప్ వేయడం జరిగింది. నెక్స్ట్ కడ్డీ బ్యాడ్ విషయానికి వస్తే నలభై ఐదు నుంచి నలభై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై ఒకటి వేల వరకు హైయెస్ట్ అవడం జరిగిందండి. Next two zero four three top of the mark ఈరోజు. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై వేలు, ముప్పై రెండు వేలు టాప్ ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ. గుర్తుపెట్టుకో, ఇంకా ముందు ముందు పెరగొచ్చనే అంచనా. నెక్స్ట్ సర్పన్ వన్ జీరో టూ మొన్న ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది పోయిన సర్పన్ వన్ జీరో టూ ఈరోజు నలభై ఒకటి వేలు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో రైతన్న. ఎక్స్ ఆ, చా- అందుకే నేను చాలా సంతోషంగా ఉందని చెప్తున్నా. మార్కెట్ అయితే చాలా టైట్గా ఉంది ఈరోజు. సంక్రాంతి తర్వాత ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉందని ఎక్స్పెక్ట్ చేశాము. ఖచ్చితంగా పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశాము. ఖచ్చితంగా పెరిగింది market. Next K D L medium, K D L medium కాయలు వచ్చేసి పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు వేల వరకు వేయడం జరిగింది. నెక్స్ట్ కేడిఎల్ తాలు ఎనిమిది వే- ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు వేయడం అయితే జరిగిందంటే. Next double five three one medium కాయలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి ఆ, పదివేల వరకు అయితే వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సూపర్ టెన్ రబ్బీ. సూపర్ టెన్ రబ్బీ కూడా ఒక లెవెల్లోకి వెళ్ళింది. పదహారు నుంచి స్టార్ట్ అయ్యి పంతొమ్మిదిన్నర వేల వరకు కూడా వెళ్ళడం జరిగింది. మీకు నెక్స్ట్ వీడియో గుంటూరు మార్కెట్ కూడా వివరిస్తాను నేను మీకు. నెక్స్ట్ ఏసీ కాయలు వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఎనిమిది వేల వరకు కాయలు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ డబ్బీ వచ్చేసి నలభై నలభై వేల నుంచి నలభై మూడు వేల వరకు టాప్ రేటు. ఏసీ కాయలు చెప్తున్నాను. టూ జీరో ఫోర్ త్రీ ఇరవై వేల నుంచి ఆ, ఇరవై ఏడు వేలు అలా వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ కేడిఎల్ బెస్ట్ వచ్చేసి ఏసీ కాయలు ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై నాలుగు వేల వరకు. నెక్స్ట్ మనకి ఒక్కసారి ఆలోచించు రైతన్న, క్వాలిటీ మీద రేటు జాగ్రత్తగా ఆలోచించు. రేట్లు అయితే బీభత్సంగా పోతున్నాయి. నువ్వైతే వాటర్ అయితే వాటర్ కంటెంట్ అయితే ఏదైతే వేసుకుని పోతున్నావో చా కొద్దిగా మినిమల్గా వేసుకెళ్ళి వాటర్ అంత ఎక్కువ వేసుకోలేదు. ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు రేటు కూడా ఇబ్బంది. ఎందుకంటే ఒక రెండు వేలు మూడు వేలు డిఫరెన్స్ అయితే ఈ రేటుకి చాలా డిఫరెన్స్ వస్తుంది.
ఒక్క నీటి నీటి శాతం అనేది కొద్దిగా తక్కువ తీసుకెళ్ళు. అలాగే ముందు నుంచి చెప్తున్న వీడియోలో నేను ఎప్పుడైతే కాయ ముదురు వస్తుందో అప్పుడే తెంపు, అంతకుముందు అవసరం పడద్దు. రేట్లు ఉన్న రేట్లు ఎక్కడికి పోవు. కాయ క్వాలిటీ బాగుంది, కార్పెట్ కలర్ ఉంది, ముదురు బాగుంది. నువ్వు పండుగ ఆగిన తెంపినావు అనుకో, అవి ఖచ్చితంగా మీడియంలోకి వస్తాయి. ఆ ముదురు ఆ ముదురు ఆ కార్పెట్ కలర్ ఆ ముదురు అంటే ఆ టాప్ క్వాలిటీ డీలక్స్ కాయలకి రావన్నమాట. జాగ్రత్తగా చూసుకుని చేసుకో రైతన్న. ఈసారి రేట్లు బీభత్సంగా ఉన్నాయి అనుకున్నాము, పెరిగింది. కావాలంటే నేను లాస్ట్ నా ఛానల్లోకి వెళ్ళి సెప్టెంబర్లో ఒక వీడియో చేశాను నేను మీకు. ఆ వీడియోలో పోయి జాగ్రత్తగా చూడండి. ఆ వీడియో ఈసారి రేటు పెరుగుతున్నా మిర్చి రేట్ ఎలా పడుతుంది, ప్రధాని మోదీ కాపాడుతాడని ఒక వీడియో చేశాను. ఆ రోజు ఆ వీడియో జాగ్రత్త చూడండి. నేను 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 వేసుకున్న అంచనా కరెక్ట్ అవుతుందో లేదో మీకే తెలుస్తుంది. అలాగే మీరు మీ రైతుల దగ్గర నుంచి, మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి చాలా సపోర్ట్ వస్తుంది. నేను పెట్టే ప్రతి ఒక వీడియో మీ దాకా రావాలి, మిమ్మల్ని చేరాలంటే దయచేసి K B N Agriculture YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
వాళ్ళ పేరేమి?
మస్తారు మేము పెద్ద చెప్తే అప్పుడు చెప్తలే
మస్తాన్. మస్తాన్
మీ
ముప్పై రెండు
నీ కొడుక్కి వాట్సాప్ పెట్టాను అంతా.
అన్నవి ఇవి?
చెప్పే చెప్పే మా మసాలా మా పెద్ద కొడుకు
మీ అన్నవా? పెద్ద కొడుకు.
ముప్పై రెండు వేలు తొమ్మిది.
అవునా?